ఆనందభైరవి డబ్బులు ఇవ్వననడంతో దామిని చాలా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటే, ఆ చీప్గా పార్టీలన్నీ ఏం చేసుకుంటామే, మీరు కానివ్వండి అని అని చెప్తూ ఉంటుంది. ఇంకా తన తనే మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు రావట్లేదా అంటే, నేను రావట్లేదే, నాకు కొంచెం బిజీ ఉంది, నేను రాను అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే కాంచన అనన్య అక్కడికి వచ్చి, అమ్మగారు వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటే, ఎలా వెళ్ళాలి, వెళ్ళాలంటే డబ్బులు ఉండాలి కదా అని అంటూ ఇంకా దామిని చెప్తుంది. ఇంకా డబ్బులు ఏముంది అమ్మగారు, మీరు ఒక సంతకం పెడితే చాలు డబ్బులు వచ్చేస్తాయని ఇంకా దామినిని అరణ్ ఆనందభైరవి సైన్ని ఫోర్జరీ చేసేలాగా వాళ్ళిద్దరూ మాట్లాడి రెచ్చగొట్టి పం చెప్తారు. అయినా మీకు బుద్ధుందా, మీరు చెప్తే నేను వినాలా, నాకు తెలీదా, అలా ఎవరైనా ఫోర్జరీ చేస్తారా అని చెప్పి వాళ్ళని తిట్టి కిందికి వచ్చేస్తుంది. ఆనందభైరవి అప్పుడే అన్ని సైన్స్ పెడుతూ ఉంటుంది. పేపర్స్ అన్ని సైన్ పెట్టి ఇచ్చిన తర్వాత ఆ పిఏ ఈ పేపర్కి సైన్ అవసరం లేదమ్మా అని ఆనందభైరవికి ఇచ్చేసి మిగిలినవన్నీ పట్టుకుని వెళ్ళిపోతాడు. ఇంకా దాంతో ఆనందభైరవి ఆ పేపర్ని ఫోల్డ్ చేసి డస్ట్బిన్లో వేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన దామిని అక్కడ కిందకి వచ్చేసి ఎవరు చూ ఎవరైనా చూస్తున్నారా అని చుట్టూ చూస్తుంది. ఇంకా కాంచన అనన్య దాక్కుని ఉంటారు. వెళ్ళి ఆ పేపర్ని తీసుకొని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్క సంతకంతో మొత్తం డబ్బులన్నీ నావే అయిపోతే నేను చాలా రిచ్ అయిపోతాను, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్నా కా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కాంచన, ఏందమ్మి నీ ప్లానే కదా అది యూజ్ చేసింది, మళ్ళీ అందులో దాని గొప్ప ఏంటి అని అంటూ ఉంటే, అలానే ఉంటుందమ్మా, ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి పక్కా మంచి ఆయుధం ఇదే నాకు అని కాంచన అనన్య ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఆనంద భైరవి ఇంట్లో లహరికి వడిబియ్యం పోసే కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు అక్కడ చేసి ఉంటారు. లీలావతి అప్పుడే లహరిని రెడీ చేసి తీసుకుని వస్తుంది. ఇంకా లహరిని అలా చూసి ఆనందభైరవి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడే ఉంటారు. దర్శన్ ఏమో రూమ్లో ఉంటాడు. ఆ బెడ్ పైన పూలతో I'm sorry Saranya అని రాసి, బెలూన్స్ మొత్తం సారీ శరణ్య అని అతికించి, ఈరోజు ఎలాగైనా శరణ్యకి నా మనసులోని ప్రేమని చెప్పుకోవాలి, తన మీద ఉన్న అపోహ నాకు తొలగిపోయింది కాబట్టి తనకు వీలైనంత తొందరగా తన తనకి నా ప్రేమను అర్థమయ్యేలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు ఆనంద, అమ్మ లహరి అల్లుడు గారు ఏంటి ఇంకా రాలేదు అని అడుగుతూ ఉంటే లహరి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. వస్తాడమ్మా, ఎక్కడైనా పని పని ఉండి ఎటైనా వెళ్ళారేమో అమ్మ, వస్తారు అని లహరి చెప్తుంది. ఒక్క నిమిషం ఉండు, నేనే ఫోన్ చేస్తాను అని ఆనంద భైరవి సంతోష్కి ఫోన్ చేస్తుంది. ఇంకా సంతోష్ ఫోన్లో మాట్లాడుతూ, అల్లుడు గారు ఎక్కడున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, వస్తున్నాను మీ ఇంటికే అని చెప్తాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత ఆనంద భైరవి, అల్లుడు గారు వస్తున్నారంటమ్మా, దగ్గరలోనే ఉన్నారంట అని చెప్తుంది. ఇంకా అందరూ హ్యాపీగా ఉంటారు. అమ్మ శరణ్య, దర్శన్ ఇక్కడ, దర్శన్ని రమ్మను, అల్లుడు గారు కూడా వచ్చేస్తున్నారు అని ఆనందభైరవి చెప్తుంది. ఇంకా దాంతో శరణ్య పైకి వెళ్తూ, ఈరోజు ఎలాగైనా సరే లహరి విషయంలో ఇది జరిగిన విషయం మొత్తం చెప్పాలి, ఆయనకి చెప్పేస్తేనే బెటర్ అని అనుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది. ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటే దర్శన్ లోపలి నుండి బయటకు వచ్చి, శరణ్య నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇప్పటిదాకా ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. అదే అది కాదండి, మీకు ఒక విషయం చెప్పాలి అని శరణ్య అంటే, లేదు నేనే ఒక విషయం చెప్పాలి, నీకు చెప్పడానికి నేను ఎన్ని రోజుల నుండి ఆలోచిస్తున్నాను, ఆ విషయం ఈరోజు ఎలాగైనా చెప్పి తీరాలి అని దర్శన్ చెప్తూ ఉంటే ఇంకా శరణ్య టెన్షన్ పడుతూ అది కాదండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఒక్క నిమిషం నేను మాట్లాడేది వినండి అని అంటూ ఉంటే లేదు శరణ్య ముందు నేను చెప్పేది విను, అదేంటంటే అని దర్శన్ చెప్పబోతూ ఉంటే అప్పుడే అప్పుడే ప్రీతి ఏమో ఏంటి శరణ్య ఇంకా రాలేదు, ఆల్రెడీ సంతోష్ కూడా వచ్చేసాడు కదా అని బయట కారు ఆగింది చూసి ప్రీతి తొందర తొందరగా పైకి వెళ్ళి రా శరణ్య రా, మనమే కదా ఆడపడుచుకి ఒడిబియ్యం పోయాల్సిందే, మనం అక్కడ ఉండాలి రా రా అని పిలుస్తూ ఉంటుంది. అది కాదక్క ఒక నిమిషం ఆగు అని శరణ్య ఆగండి వదిన అని దర్శన్ చెప్తున్నా కూడా ప్రీతి వినకుండా శరణ్యని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అయ్యో మాట్లాడలేకపోయామే అని అనుకుంటూ ఉంటారు. శరణ్య చాలా బాధపడుతూ కిందికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే సంతోష్ అక్కడికి వస్తాడు. రండి అల్లుడు గారు మీరు కూర్చోండి, మీకు తొందరగా బట్టలు పెడతాను, బట్టలు మార్చుకుందరు, కొత్త బట్టల మీదనే ఒడిబియ్యం పోయాలి అని ఆనందభైరవి చెప్తుంది. నేను ఒడిబియ్యం పోయించుకోవడానికి రాలేదు ఇక్కడికి అని సంతోష్ అంటాడు. అదేంటి అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే మా తమ్ముడిని చంపింది ఎవరో తెలిసిపోయింది, మా తమ్ముడిని చంపిన హంతకులను పట్టుకోవడం కోసం వచ్చాను ఇక్కడికి అని సంతోష్ చెప్తాడు. అదేంటి మీ తమ్ముడిని చంపిన హంతకులు మా ఇంట్లో ఉండడం ఏంటి అని, మీకు మేము పిల్లనిచ్చిన వాళ్ళం బావగారు, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని రోహిత్ అంటూ ఉంటాడు. మీ అవన్నీ తర్వాత మీరు మా తమ్ముడిని చంపిన తర్ చంపేసి మా ఆ విషయం బయటపడినా కూడా ఏమీ ఇబ్బంది రాకుండా ఉండడానికే మాతో సంబంధం అందుకున్నారు, మీరు ఇలా చేశారు, మేము నమ్మక ద్రోహులు అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఏంటి అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు, మీ మీ తమ్ముడిని మీ మా ఇంట్లో వాళ్ళు చంపడం ఏంటి అని చెప్పి ఆనందభైరవి కూడా అడుగుతూ ఉంటుంది. అందరూ చాలా షాకింగ్గా అలా అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడే సంతోష్ కావాలంటే వీడియో ప్రూఫ్ కూడా ఉంది అని అంటూ ఉంటాడు. ఎవరు మా ఇంట్లో మీ తమ్ముని చంపిన వాళ్ళు ఎవరు అని ఆనందభైరవి అడగడంతో సంతోష్ లాఠీ ఎత్తి చూపిస్తూ ఉంటాడు. ఇంకా లహరి వైపు చూపిస్తూ ఉంటే లహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కాసేపటికి లహరిని లాఠీతోని ఇలా పక్కకు తప్పుకో అని చెప్పి చెప్పడంతో లహరి పక్కకు తప్పుకుంటుంది. వెనకాలే శరణ్య ఉంటుంది. తనే తనే మా తమ్ముడిని చంపేసింది అని చెప్పి చెప్తూ కావాలంటే ఈ వీడియో ప్రూఫ్ చూడండి అని శరణ్య సంతో మహేష్ని మూట కట్టి తీసుకుని వెళ్ళి పాతి పెట్టిన విషయం అంతా కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఆ వీడియోని చూపిస్తూ ఉంటాడు. అందరూ చూసి శరణ్య నువ్వు శరణ్య అలా చేయడం ఏంటి అని చెప్పి చాలా షాకింగ్గా అనుకుంటూ ఉంటారు. ఇంకా అంతకుముందు శరణ్య అదంతా అలా చేసి ఆ వీడియో మొత్తం ఇంట్లో అందరికీ చూపిస్తూ ఉంటే అందరూ చాలా షాకింగ్గా శరణ్య ఇలా చేయడం ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అంతకుముందు జరిగిన విషయం శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అనన్య ఏమో అదేంటి లహరిని కదా వీడు పట్టుకోవాలి, శరణ్య అంటాడేంటి, అసలు లహరి తప్పించుకుందేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే శరణ్య అంతకుముందే ఆ పోలీస్కి వీడియో లహరికి సంబంధించిన వీడియో పంపించి ఉంటారు కదా, లహరి జ్యూస్లో విషం కలపడం అదంతా, ఆ వీడియో రాగానే ఆ కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్ నుండి అతను ఆ వీడియో చూడగానే శరణ్యకి ఫోన్ చేసి, మేడం మీ లహరి మేడంకి సంబంధించిన ఒక వీడియో ఇలా మాకు కొరియర్ వచ్చింది మేడం అని చెప్పి చెప్తాడు. అవునా, ఆ వీడియో నాకు పంపించండి, నేను దాన్ని వేరేది మీకు ఆ ప్లేస్లో వేరే వీడియో పంపిస్తాను, దాన్ని మార్చి అని చెప్పి శరణ్య చెప్తుంది. అలా లహరి వీడియోని తీసేసి శరణ్య వీడియోనే పంపించుకొని ఉంటుంది. ఇంకా లహరి చాలా టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూసి చూస్తూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే పర్లేదు లహరి అన్నట్టుగా శరణ్య కళ్ళతోనే చెప్తూ ఉంటుంది. అది కాదండి, మా వదిన ఎందుకు అలా చేస్తుంది, వీడియో ఏమైనా మార్ఫింగ్ చేశారేమో అని చెప్పి లహరి కూడా అంటూ ఉంటుంది. ఇంకా వీడియో మార్ఫింగ్ చేయడం ఏంటి అని చెప్పి సంతోష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ వీడియో మార్ఫింగ్ చేసింది కాదు, ఆ వీడియోలో ఉంది నేనే, మహేష్ని చంపింది నేనే అని శరణ్య చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా కానిస్టేబుల్స్ ఆమెని అరెస్ట్ చేయండి అని చెప్పి ఒక లేడీ కానిస్టేబుల్ని శరణ్య దగ్గరికి పంపిస్తూ ఉంటే దర్శన్ వచ్చి, బావగారు ప్లీజ్ బావగారు, మా శరణ్య అలా చేసేది కాదు, శరణ్య ఎవరికైనా మంచి చేస్తుంది తప్ప ఎవరిని అలా ఇబ్బంది పెట్టాలని చూడదు, అలాంటిది చంపడం ఏంటి బావగారు, ప్లీజ్ నేను చెప్పేది వినండి, అసలు ఏం జరిగిందో మాట్లాడుకుందాం అని చెప్పి దర్శన్ ఎంత చెప్తున్నా వినకుండా కానిస్టేబుల్ మీరు అరెస్ట్ చేయండి అని చెప్పి సంతోష్ చెప్తాడు. ఇంకా అలా లేడీ కానిస్టేబుల్స్ ఇద్దరు వెళ్ళి శరణ్యని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు.